మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
వీధుల్లో ఆటలాడి నేర్చుకున్నది మనదే చివరితరం. వీధుల్లో జిల్లంగోడలు, గోళీల ఆటలాడింది మనదే చివరితరం. వర్షం పడినప్పుడు మట్టితో బొమ్మ గురుగులు చేసుకుని ఆడుకున్న తరం మనదే. పోలీసోళ్లను నిక్కరలో చూసిన తరం మనదే. రబ్బరు బాల్తో వీపులు పగలగొట్టిన ఆట మనదే. స్కూల్కు నడుచుకుంటూ మధ్యలో స్నేహితులను కలుపుకుంటూ వారితో నడుస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ వెళ్లిన వాళ్ళం మనమే. స్కూల్లో టీకాలు వేయించుకున్న తరం మనదే. టీవీలో వీడియో గేమ్స్ ఆడిన తరం మనదే. రేడియోలో వచ్చే పాటల్ని టేప్ క్యాసెట్లో రికార్డ్ చేసుకునేవాళ్ళం. యాంటీనా తిప్పుతూ టీవీ సిగ్నల్ సరిచేసిన తరం మనదే. మెసన ఊళ్ళో అమ్మే గ్రీటింగ్ కార్డ్స్ కొని ఫ్రెండ్స్కి పంపిన తరం మనదే. మన దగ్గర ఫోన్స్ లేకున్నా అందరికీ అందుబాటులో ఉండేవాళ్ళం. స్కూల్కి మామూలు బట్టలు, కాళ్లకు చెప్పులు లేకుండా తలకు చాలా ఎక్కువగా జిడ్డు జిడ్డుగా నూనె పెట్టుకుని, జుట్టు దువ్వుకుని, బ్యాగ్ లేకుండా బుక్స్ చంకలో పెట్టుకుని వెళ్లేవాళ్లం. స్నేహితుల మధ్య కాకింగిలి చేసుకుని తిను బండారాలు పంచుకునేవాళ్లం. చెరువుగట్ల వెంట కాలువల్లో స్నానం చేసేవాళ్లం. జాతర్లో దుమ్ముగా ఉన్న అన్నింటినీ తినేవాళ్లం. అమ్మా నాన్నలు ఇచ్చిన రూపాయిని అపురూపంగా దాచుకున్న తరం మనదే. ఆదివారం ఒక గంటే అద్దె సైకిల్ కోసం 2 గంటలు వేచి ఉన్నది మనమే. మట్టి పలకలను వాడిన తరం మనదే. రూపాయిన్నరకు థియేటర్లో సినిమా చూసిన తరం మనదే. వర్షంలో గొడుగులు లేక గోనె సంచులు, టవల్స్ కప్పుకుని బడికిపోయిన కాలం మనదే. కోతికొమ్మ, అష్టాచెమ్మ, తొక్కుడు బిళ్ళ, గోలీలాట, కోఆట, సైకిల్ టైల ఆట, దాగుడు మూతలు, పులిమేక ఆటలు ఆడిన తరం మనదే. క్యాలిక్యులేటర్ వాడకుండా లెక్కలు చేసేవాళ్లం. కనీసం 10 ఫోన్ నెంబర్స్ నోట గుర్తుంచుకుంది మనమే. మన దగ్గర అప్పుడు 200 TV channels, LED TV screens, digital surrounding sounds, MP3, iPads, computers, internet, WiFi లేకున్నా అంతులేని ఆనందాన్ని పొందాం. ఇప్పుడు వాటిని వాడుతున్నాం కూడా. ఇలా చెబుతూ పోతే చాలానే ఉన్నాయి. 1970, 1990 మధ్యలో పుట్టినవారు అటు పాత తరానికి ఇటు కొత్త తరానికి మధ్య వారధి లాంటి వారని నేనంటాను. మరి మీరేమంటారో మిత్రులారా? ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.